వచ్చేసింది వచ్చేసింది, మీ sudha వచ్చేసింది. వచ్చి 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 ఒక టాపిక్ తీసుకొస్తుంది, చూసి ఎలా ఉందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ టిఫిన్ చేశారా? ఇవాళ నేను చెప్పాను కదండి, మా చిన్నపిల్లని స్కూల్లో జాయిన్ చేయడం అని చెప్పేసి తీసుకెళ్ళాను. మా చిన్నపిల్లని స్కూల్లో జాయిన్ చేశాక వాళ్ళ క్లాస్కి తీసుకెళ్ళి చాక్లెట్లు పంచిపెట్టడానికి చెప్పేసి వెళ్ళామన్నమాట. వాళ్ళ పిల్లలందరినీ చూసి కొత్తగా చూస్తుంది, నా బిడ్డ ఇంకెలా చదువుకుంటుందా అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే నాకు స్టార్ట్ అయిపోయింది. అయితే తినకి ఎక్కువ ఫుడ్ అనేది ప్రాపర్గా ఇవ్వడం అలవాటు అయిపోయింది. దానివల్ల స్కూల్లో అంత ఫుడ్ ఇచ్చే వెంటనే ఇవ్వరు కాబట్టి మనము కొంచెం బెంగ పెట్టుకోవాల్సిందే. నేనైతే చాలా కేర్ అయిపోయాను. మా వైశ్యం దానికైతే నేను చాలా రోజులు, ఒక వారం రోజుల్లోకి నేను కోలుకోలేకపోయాను. బట్ చిన్న పాపకి మరి ఎలా ఉంటుందనేది తెలీదు. నేను టీవీలో వాటిల్లో చూసి స్కూల్కి వెళ్ళినప్పుడు ఎందుకు ఏడుస్తారు తల్లిలో అని చెప్పేసి నాకు అనిపించేది. నిజంగా అప్పుడు తెలియలేదు, ఇప్పుడైతే తెలుస్తుంది. ఎందుకంటే నేను నా పిల్లల్ని పంపుతున్నాను కాబట్టి ఆ ఫీలింగ్స్ నాకు తెలుస్తున్నాయి. నిజంగా అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది అబ్బా. ఎందుకంటే పంపడం ఒక రీజన్ నచ్చలేదు, కానీ తప్పదు, పంపాలి. వాళ్ళు బాగుండాలంటే మనం పంపాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీరు ఎలా ఎప్పుడైనా ఫేస్ చేశారా?